Vaikuntha Ekadashi రోజున ముఖ్యంగా కొందరు ఎలాగైనా ఏ గుడిలోనో ఉత్తర ద్వారం దగ్గర నిలబడి అక్కడికి వెళ్ళాలి అని నెట్టుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ నలిగి నానా ఇబ్బంది పడిపోతుంటారు. ఆ ఉత్తర ద్వారం ఏ వైష్ణవాలయమైనా ఉండవచ్చు. తిరుమల క్షేత్రానికే వెళ్ళాలనే నిబంధనలు ఏమీ లేవు. దేవుడు సర్వత్రా ప్రతి చోట ఉన్నాడు. ఇందుగలడు అందుగల లేడని సందేహం వలదని కూడా మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం ఆ ఉత్తర ద్వారం వద్ద ప్రవేశించేటప్పుడు ఒకవైపు కుబేరుడున్నట్టుగా సంకల్పం చేసుకోవాలి. చాలామంది వెంకటేశ్వర గోవింద గోవింద అంటూ ఉత్తర ద్వారంలోకి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా కుడివైపు కుబేరుడు ధనకారకుడు ఆ ఉత్తర ద్వారం వైపు ఉంటాడు. ఈ ఎడమ వైపు బృహస్పతి ఉంటారు. ఒకరు ధనమును ఇంకొకరు జ్ఞానమును అందచేసేవారు అటు ఇటు ఉంటారు. ఈ మర్మం తెలుసుకొని కుబేరుడి నుండి ధనము, బృహస్పతి నుండి జ్ఞానము రెండింటినీ నేను పొందుతున్నాను అని లక్ష్మీ కటాక్షము సరస్వతీ కటాక్షము పొందుతూ ఆ వెంకటేశ్వరుడిని వేడుకోవాలి. అంతేకాని నాకేదో నాకొక్కడికే కోట్లు రావాలనో ఇంకేదో కోరికలతో వెళ్ళకండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఒకడై ఉండాలి అని కోరుకోండి. తప్పకుండా మంచి చేకూరుతుంది.